నమస్కారం అండి. నా పేరు ఉజ్జు సత్యనారాయణ అండి. ద్వారకా తిరుమల మండలం గుండుగొలనుకుంట గ్రామం అండి, ఏలూరు జిల్లా అండి. నేను ఒక చిన్న సన్నకారు రైతునండి. నేను చిన్న సన్నకారు రైతునైతే వ్యవసాయాల్లో గిట్టుబాటు లేక దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలని ఆలోచించి ఈ నాటుకోళ్ల పెంపకం స్టార్ట్ చేశానండి. ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను నాటుకోళ్ల పెంపకం మొదలుపెట్టినప్పుడు పది కోళ్లతో స్టార్ట్ చేశానండి. ఇవాళ ప్రస్తుతానికి నా దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందలు చిన్నవి అయితేనే, పెట్టలు అయితేనే, పుంజులు అయితేనే ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉంటాయండి. నాటుకోళ్ల పెంపకంలో నేను స్టార్ట్ చేసినప్పుడు పది కోళ్లతో స్టార్ట్ చేశానండి. పది కోళ్ళని గాబులు తెచ్చుకుని వేసుకున్నానండి నేను. నా కోళ్ళు అలాగా పెరగ్గా పెరగ్గా వాటికి నైట్ టైము వాన నుండి రక్షణ కావాలని పాక వేసుకున్నానండి నేను. ఆ పాక కూడా డబ్బు ఖర్చు పెట్టకుండా నేను ఎదురుగేళ్ళలో నరుక్కొచ్చి ఎదురుగేళ్లతోనే పాకేసానండి. దానికి తాటాకైనా కుట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరాకు వేసుకోవచ్చు, పామాయిలాకు వేసుకోవచ్చు. వర్షం పడకుండా పైన టార్బల్ వేసుకున్నానండి నేను. ఆ టార్బల్ వేసుకుని వంద గాబులు పట్టేది నేను తీసేసుకున్నానండి. అది ఆ పాకేస్తా నాకు నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అయిందండి. మళ్ళీ ఇంకా వాటిల్లోనే పిల్లలు అవి ఉంటే ఇబ్బంది అవుతుందని పిల్లలకి మళ్ళీ సపరేట్ పాకేసానండి ఒక ఇరవై వేలు పెట్టి. షెడ్లోకి కుక్కలు గట్రా ఎంటర్ అవుతాయి కాబట్టి షెడ్ చుట్టూ జాలీ ఏర్పాటు చేసుకున్నానండి నేను. అయితే డబ్బు తక్కువతో నేను జాలీ ఏర్పాటు చేసుకుని చేను చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసుకున్నానండి. కుక్కలు ఊర కుక్కలు అవి తిరిగి పిల్లల్ని గట్టా నాశనం చేస్తున్నాయని అది చేసుకుని ఇలాగా తయారు చేసుకుంటున్నాను నేను. షెడ్ల విషయంలో డబ్బు ఖర్చు పెట్టడం అంటే ఒకేసారి భారీగా ఖర్చు పెట్టేస్తే ఏదన్నా తేడా వస్తే దుడ్డు మార్చేవలసి వస్తుందండి. దాని గురించే నేను షెడ్కి లో కాస్ట్తో నేను షెడ్ వేసానండి. ఒకవేళ చేను మార్చినా అవి పీక్కుంటాం, ఇంకో షాట్ వేసుకుంటామండి. గోళ్ళ గట్ట కట్టేస్తే వాటిని బద్దలు కొట్టేయాలంటే చాలా పెట్టుబడి అవుద్దండి. అది ఆ డబ్బు అనేది దాని మీద ఎక్కువగా పెట్టడం కూడా తప్పండి. అది నాటుకోళ్ళు పెంచుకోవాలి అనుకునే వాళ్ళు తక్కువలో తక్కువగా పెంచుకోవాలన్నా పచ్చాలతీని కొద్దిగా ఇంటి దగ్గరలో చిన్నపాటి స్థలం ఉన్నా కూడా ఇంటి దగ్గరలో పెంచుకోవచ్చు. మేమంటే చేసేది వ్యవసాయం కాబట్టి మాకు ఖాళీ నేలలు ఉన్నాయి కాబట్టి నేను పామాయిల్లో పిల్లగట్ట బాగా తిరుగుతా కూడా సౌకర్యంగా ఉంటుందని పామాయిల్ తోటలు ఈజీ తీసుకుని నేను ఇందులో వేసి నాటుకోళ్ళని పెంచుతున్నానండి.
ఈ నాటుకోళ్ళ పెంపకంలో ఐదారు నెలల వరకు పిల్ల పుట్టిన దగ్గర నుంచి ఐదారు నెలల వరకు మేము చేను మీద వదిలేస్తామండి, బయటే తిరుగుతాయి. ఐదారు నెలల తర్వాత మళ్ళీ వీటిని సపరేట్గా గాబుల్లో వేసుకుంటున్నామండి. లో కాస్ట్లో చేసుకోవాలన్న వాళ్ళు ఎదురు గాబులు అయితే మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యలో గాబు దొరుకుతుందండి ఒకటి. మేము ఏంటంటే మాకు స్టాండర్డ్గా కావాలి అన్న ఉద్దేశంతో ఐరన్ గాబులు అల్లించుకున్నామండి మేము. ఇది కొద్ది కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. అయితే ఐదారేళ్ళు చూసుకునే పని ఉండదండి గాబు. ఇది దీని కాస్ట్ వచ్చి పదమూడు వందల రూపాయలు పడుతుందండి. ఈ గాబులు కానీ అల్లించుకోగలిగిన వాళ్ళకి బయట పెట్టుకున్న కుక్కల నుంచి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది ఎదురు గాబు అయితే కుక్కలకి ప్రొటెక్షన్ అనేది ఉండదండి. ఇది వీటిని అయితే బయట కూడా పెట్టుకోవచ్చు. మా ఫామ్లో ఇది కోడి పచ్చకాకండి. ఇది ఇది కాక ఇంకా రెండు రకాల వెరైటీలు ఉన్నాయండి మా దగ్గర. మొత్తం మూడు రకాలండి. దీని రెక్క బారండి, రిచ్ వాటం అండి. కోడిపిల్ల అయితే చాలా మంచిదండి. ఇది నా దొడ్లో వేరే బ్రీడ్ అండి. ఇది భీమవరం పెట్టలకి, భీమవరం పుంజులకి వచ్చిందండి. పలచటి మొహం, కొప్పులు ఉంటాయండి వీటికి, వెనకటి రోజుల్లో అండి ఇవి. ఇది మా దొడ్లో మూడో బ్రీడ్ అండి మా ఫామ్లో. ఇది బ్లాక్ నైట్ అండి. ఇది ఈ పెట్టల విషయానికి వస్తే ఇక్కడ మూడు రకాల పెట్టలు ఉన్నాయండి. పెరుగు ఉన్నాయండి, పెరుగు క్రాసులు ఉన్నాయండి, ఇండియన్ ఉన్నాయండి. ఈ మూడింటిని ఒక అర ఎకరంలో గ్రీన్ మ్యాట్ కానీ లేదంటే నెట్ కానీ కట్టి ఈ అర ఎకరంలోనే ఉంచి బ్రీడింగ్ పర్పస్ కోసమే ఉపయోగిస్తామండి వీటిని. నాటుకోళ్ళల్లో చాలా జాతులు ఉన్నాయండి. కాకపోతే నాకు ఇక్కడున్న డిమాండ్ని బట్టి పెరువియన్, క్రాసులు, భీమవరం, ఇండియన్ బ్రీడు మూడు బ్రీడ్లు మెయింటైన్ చేస్తున్నాను నేను. మాకు ఇక్కడ కస్టమర్లకి అవి ఎక్కువగా వాడతారు. వచ్చిన వాళ్ళకి ఒకటే కాకుండా రెండు మూడు రకాల ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఈ మూడు రకాల బ్రీడ్లు మెయింటైన్ చేస్తున్నాను. వచ్చినట్లుగా ఆ పెట్టల గుడ్లని సేకరించి వాటిని మళ్ళీ న్యాచురల్ పద్ధతిలో పిల్లల్ని చేయించి వాటిని ఒక వారం రోజులు బ్రూడింగ్ పెడతామండి. వాటిని ఈ వాతావరణం చలిగా ఉండటం వల్ల పిల్లలకి వేడి తగలని లైట్లు పెట్టి వారం తర్వాత మళ్ళీ పిల్లల్ని బయటకు వదిలేస్తామండి. వాటిని బయటకు వదిలిన పిల్లల్ని ఆరు నెలల వరకు మన ఫామ్లోనే పెంచుతాము. ఆరు నెలల తర్వాత మళ్ళీ గాబుల్లో వేస్తాం వాటిని. గాబుల్లో వేసాక అప్పుడు వచ్చిన వాళ్ళకి ఏది కావాలంటే అది సేల్ చేయడం జరుగుతుంది. మేము ఈ పిల్లల్ని బయటకు వదిలేసిన తర్వాత పిల్లలకి మాత్రం ప్రత్యేకించి రాగులు, సజ్జలు, పిట్టగంటలు అంటామండి మేము. ఆ పిట్టగంటలు ఇస్తాం. గాబుల్లోకి వచ్చేసిన తర్వాత రాగులు, సజ్జలు, వడ్లు మొత్తం కూడు మూడు కలిపి దానా రూపంలో ఇస్తామండి వాటికి. ఈ పిల్లలకి మాత్రం పుట్టిన వారం రోజుల కాడ నుంచి ఒక ఇరవై రోజులు మాత్రం ఎగ్ వైట్ వేస్తామండి. ఇరవై రోజులు ఎగ్ వైట్ వేసి పిల్లల్ని బయటకు వదిలేస్తామండి. బయట తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మాపులు ఆ గాబుల్లో వేసుకుంటామండి. అవి అలా ఆరు నెలలు గడిచిన తర్వాత మళ్ళీ గాబుల్లోకి వచ్చాక వాటి సోళ్ళు, గంటలు, వడ్లు కలిపి పెట్టుకుంటూ మళ్ళీ ఇరవై రోజులను నెలను ఎగ్గ ఎగ్గ వేస్తామండి. ఎగ్గ వేసాక కోడిపిల్ల దాని రూపురేఖలు అనేవి కనపడతాయి. మాకు తర్వాత మాకు కస్టమర్లు ఉంటారండి, వాళ్ళు వచ్చి ఏది కావాలంటే అది పట్టుకెళ్తారండి. ఆ పట్టాలు కొన్ని సేల్ చేసేసుకున్న తర్వాత మాకు ప్రత్యేకమైన క్వాలిటీలు కొన్ని ఉంటాయండి. వాటికి మాత్రం మేము పొద్దున్నే నాలుగు గంటలకు పిక్క వేస్తామండి వాటికి బాదం పిక్క. మళ్ళీ తర్వాత ఒక గంట గంటన్నర గ్యాప్ ఇచ్చి కిస్మిస్ వేస్తామండి. వేసి వాటిని ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకుంటామండి. వాటిని ఈతలు ఉంటాయండి, వాటికి తాడు మీద వేస్తాం. అట్లా ఒక ఇరవై శాలతీలకి మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకుంటామండి. నాటుకోడి అనేది మీకు ఒక్కసారి పెట్టి పెంచాలనే కోడి పుంజు అయితే కాదండి అది. వాటిని మాత్రం బయట ఎంత ఫ్రీగా వదిలితే అంత దృఢంగా పెరుగుతాయండి అవి. మేము పొద్దున్నే ఎనిమిది గంటలకల్లా వదిలేస్తామండి వాటిని బయటికి. ఎనిమిది గంటలకల్లా వదిలేసి సాయంత్రం ఐదు ఐదున్నర వరకు బయటే తిరుగుతాయండి అవి. బయట తిరిగాక పచ్చగడ్డి తింటాయండి, ఆ పురుగు అవి తినుకుంటా పోతాయండి. దానివల్ల మనకు కొంత ఫీడ్ కూడా కలిసి వస్తుందండి. అయితే ఒకసారి పెట్టి బంధించేస్తే మాత్రం ఏదో రోగాలు రావడం అలాంటివి ఇలాంటివి కూడా ఉంటాయండి. మళ్ళీ అది రిస్క్ వ్యాపారం కాబట్టి మేము మళ్ళీ మా మొత్తం బయటకు వదిలేసి సాయంత్రం వాటి మకంలోకి అవి వచ్చేస్తాయండి. కోళ్ళకి వాటర్ విషయానికి వస్తే మీరు బయట వదిలేసామని ఏ నీరు పడితే ఆ నీళ్ళు, మురికి నీరు గట్టా తాగకూడదండి అవి. మీరు ఇమ్యూనిటీ పెరగడానికి బెల్లం నీళ్ళు కానీ లేదంటే పసుపు కానీ వేసి వారానికి ఒకసారి రెండుసార్లు ఇచ్చుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు మీరు పొద్దు పొద్దున్నో సందాలో ఏ రోజుకి ఆ రోజు మీరు నీళ్ళు పెట్టిన మొగ్గులు కానీ లేదంటే మీరు ఏమన్నా తొట్లు పెట్టుకున్న తొట్లు కానీ వాటిని శుభ్రం చేసుకుని మళ్ళీ వాటికి శుభ్రమైన నీరు పోసుకుని పెంచుకోవాలండి కోళ్ళని. నాటుకోళ్ళలో సహజంగానే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ అండి. బాయిలర్ కోళ్ళతో పోల్చుకుంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. అలాగని శుభ్రమైన వాతావరణంలో పెరిగితే మీకు ఇంకా గ్రోత్గా పెరుగుతాయి పిల్లలు. పిల్ల పుట్టినప్పుడు మనకు ఎలాగా కొన్ని కొన్ని వ్యాక్సిన్లు ఉంటాయో వాటికి కూడా ఉంటాయండి అవి. అయితే మీరు డాక్టర్ సలహా తీసుకుని, వెటర్నరీ డాక్టర్ సలహా తీసుకుని, ఆ డాక్టర్ గారిని మీ ఫామ్ కాడికి తీసుకొచ్చుకుని ఆ డాక్టర్ గారి చేత మీరు మీకు వస్తే వేయండి, లేదు అంటే కనుక ఆ డాక్టర్ గారిని తీసుకొచ్చి ఆ వ్యాక్సిన్ అనేది వేయించుకుంటే సరిపోద్దండి మీకు. మేము బ్రీడింగ్ పెట్టల పరంగా చూసుకుంటే బ్రీడింగ్ పెట్టలు మాత్రం అది పుంజు క్రాసింగ్ మొదలెట్టిన తర్వాత పదిహేను రోజులకి గుడ్లు పెడతాం స్టార్ట్ చేద్దండి. అది పదిహేను రోజులు గుడ్లు పెడతాం స్టార్ట్ చేసి పది నుంచి పన్నెండు గుడ్లు పెడతాండి. పన్నెండు గుడ్లు పెట్టడానికి కనీసం నెల టైం పడుతుందండి. అది నెల టైం పట్టిన తర్వాత ఆ గుడ్లు మళ్ళీ మేము వాటికి పొదగెత్తే మాకు టైం ఎక్కువ తీసుకుంటుంది, మాకు గుడ్లు ప్రొడక్షన్ ఎక్కువగా కావాలి అని వాటిని పొదగేయకుండా ఊళ్ళో తిరిగే పూరు పెట్టలనే మేము పొదిగించడం కోసం తెచ్చుకోవడం జరుగుతుందండి. వాటిని తెచ్చుకుని వాటిని పొదిగించి దానికి పిల్లలు దింపి వాటి ద్వారాగా మేము పిల్లల్ని పెంచుతాం. ఇవి మాత్రం అలాగ మళ్ళీ బ్రీడింగ్ సెక్షన్లోనే ఉంటాయండి అవి. నార్మల్గా ఇప్పుడు మా పెట్టలకైతే మేము నెల టైం తీసుకుంటే ప పది నుంచి పన్నెండు గుడ్లు వస్తాయండి మాకు. అదే పెట్టలు కానీ మేము మళ్ళీ పిల్లల్ని చేపిస్తే కనుక ఆరు నెలలు అండి, రెండు కార్లే వస్తాయి ఆరు నెలలకు ఒక కారు కాడికి. మేము వాటిని అలా వదిలేయటం వల్ల ఆ ఊళ్ళో తిరిగే పూరి పెట్టలని తెచ్చుకుని పొదగేసుకోవటం వల్ల మాకు నాలుగు కార్ల నుంచి ఐదు కార్ల వరకు అవి గుడ్లు పెట్టే అవకాశాలు ఉంటాయండి. ఈ నాటుకోళ్ళ ఫాము పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళు ఎక్కడ ఇక్కడ పది పిల్లలని యాభై పిల్లలని కొనుక్కొచ్చి పెంచుతారు. ఆ పెంచిన వాటిని అలా పెంచుకుంటూ పోవాలంటే మళ్ళీ వాటిల్లోనే మీరు క్వాలిటీ అన్న పెట్టని తీసుకుని ఆ క్వాలిటీ పెట్టక మళ్ళీ మీరు ఎగ్ ప్రొటెక్ట్ చే ప్రొటెక్ట్ చేసుకుని అలా పెంచుకుంటూ పోతే ఎదరికి వెళ్ళగలుగుతారు. మీరు వాటిని తెచ్చి ఏదో పెంచాము, నాలుగు రోజులు ఉంచాము, అమ్మేసాము అని కాకుండా ఫామ్ గారు మీరు డెవలప్ చేయాలి అనుకుంటే మీరు ఆ రకంగా గుడ్లు గుడ్లు పెట్టించుకుని మళ్ళీ పొదిగించుకుని మళ్ళీ పిల్లల్లో మీరు క్వాలిటీలు తీసుకుని అదే క్వాలిటీని మళ్ళీ మీరు పెట్టల మీద పుంజుని కానీ పెట్టను కానీ ఆ క్వాలిటీని చూసుకుని వేసుకుంటే మీ ఫామ్ డెవలప్ అవుతుంది. ఈ నాటుకోళ్ళలో మీకు మాంసం పరంగా వస్తున్న వాటికైనా మీరు లేదు జాతి కోళ్ళు పెంపకంలోనైనా మార్కెటింగ్ అయితే బాగానే ఉంటుందండి రేటు పరంగా. అయితే మాంసం పరంగా మేపుకునే వాళ్ళు అయితే వాళ్ళ మేతలు తక్కువ అవుతాయి, కోడి రేటు తక్కువకి వెళ్ళద్ది. మా జాతి కోళ్ళ విషయానికి వచ్చేపాటికి మాకు మెయింటెనెన్స్ ఎక్కువ అవుద్ది. అదే రకంగా మాకు రాబడి బాగానే ఉంటుందండి. మా కస్టమర్లు అయితే మాకు చాలా దూరం నుంచి వస్తారు. రాజమండ్రి, రావులపాలెం, అటు ఉంగుటూరు, తక్కిళ్ళపాడు, గుండంపల్లి ఏరియా కస్టమర్లు ఉన్నారండి. మాకు లోకల్ కస్టమర్లు కూడా ఎక్కువ అండి మాకు. ఆ కస్టమర్ల వల్ల మేము ఆరు నెలలు దాటిన పిల్లల్ని ఇచ్చేస్తుంటామండి. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఈ నాటుకోళ్ళలో నాకు సంవత్సరం మొత్తం మీద ఒక నెల ఎక్కువే రానివ్వండి, ఒక నెల తక్కువే రానివ్వండి, ఒక ఐదు ఆరు లక్షల రూపాయలు నాకు ఇన్కమ్ వద్దండి. మీరు క్వాలిటీ మెయింటెనెన్స్ చేయగలిగితే వాళ్ళే ఇప్పుడు పట్టుకెళ్ళిన కస్టమర్ మీరు అలా క్వాలిటీ ఇవ్వగలిగితే అతను ఇంకొక అతను చెప్పి అలాగా మీ కస్టమర్లు పెరుగుతారండి. మీరు క్వాలిటీ మెయింటెనెన్స్ చేయండి. మెయింటెనెన్స్ చేస్తే క్వాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళే వచ్చి పట్టుకెళ్తారు. క్వాలిటీ మెయింటైన్ చేయ చేయలేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారండి మీరు. నా తోటి రైతు మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు వ్యవసాయంతో పాటు నాటు కోళ్ళే పెంచుకోండి, లేదంటే రెండు ఆవుల్ని కొనుక్కోండి పెంచుకోండి, లేదంటే గేదెలను వేసుకోండి, లేదంటే గొర్రెలను కానీ మేకలను కానీ దీనికి అనుసంధానంగా వేరే ఏదో ఒకటి పెట్టుకుంటే మీకు ఆదాయం మీద ఆదాయం మీద ఉంటుంది. వీటికి మీరు వీటి వల్ల మీకు నష్టం అనేది రాదు. ఏ తుఫాను వచ్చినా ఏదొచ్చినా నీకు పంట నష్టమైతే కనపడదు. కానీ వీటిని జాగ్రత్తగా చేసుకోగలిగితే మీకు అది పోయినా రెండో ఆప్షన్గా ఈ వ్యవసాయం అనేది, ఈ కోళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ చూసుకోండి మీరు. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.